Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం అనమాట. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళు ఏ ఏ apps అయితే యూజ్ చేయాలి అండ్ ఏ యాప్లో ఎడిటింగ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్తానండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేనేమైనా వీడియోస్ పెడితే నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్గా మీకు అనేది రావడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మీరు చాలా రోజుల నుంచి స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఏ ఛానల్ అంటే ఏ యాప్స్ అనేది యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలి, యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలని చాలామందికి అయితే తెలియదు. ఫస్ట్లో నాకు కూడా అలాగే తెలియలేదనమాట. సో నాలాగే మీరు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం అనేది ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అనే ఒక రీజన్తోనే. అండ్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలంటే ఏమీ లేదండి, సింపుల్గా 3 apps ఉంటే చాలు అనమాట మనకి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి. అదేంటంటే ఆల్రెడీ ఒక యాప్ మన ఫోన్లోనే ఉంటుంది యూట్యూబ్ అనేది. నెక్స్ట్ దాంతోపాటు పిక్సెల్ యాప్ అనమాట. సో మనము thumbnails ఏవైనా పెడతాం కదా, అవైతే అందులో ఎడిట్ చేసుకోవడానికి అనమాట పిక్సెల్ యాప్ అయితే ఈజీగా thumbnails అనేవి క్రియేట్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైటీ స్టూడియో అనమాట. వైటీ స్టూడియో ఉండాలన్నమాట. వైటీ స్టూడియో దేనికి అనేసి అంటే మనము ఇదే డైరెక్ట్గా ఏదైనా కంటెంట్ మనం షూట్ చేసి డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేసే ముందు, అంటే పబ్లిక్ చేసే ముందు మనం వైటీ స్టూడియో నుంచి అయితే అప్లోడ్ చేస్తే అది బాగుంటుంది అనమాట. కంటెంట్ మనం thumbnails అన్నీ సెట్ చేసుకొని వైటీ స్టూడియో నుంచి చేయడం వల్ల బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక యాప్ వచ్చేసి మీకు చెప్పడం మర్చిపోయాను, కైన్ మాస్టర్ అండి. సో మన వీడియోస్ ఏదైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే కైన్ మాస్టర్ యాప్లో కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కైన్ మాస్టర్లో ఎడిట్ చేసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇన్ షార్ట్ ఏవేవో ఇంకా యాప్స్ ఉన్నాయంట, అవన్నీ నాకైతే తెలీదు. నేనైతే యూజ్ చేసేది నా యూట్యూబ్ కోసం అయితే నేను కైన్ మాస్టర్ని అయితే వాడతాను. అండ్ కైన్ మాస్టర్లో మనకి ఎడిట్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అన్ని సెట్టింగ్స్ అన్నీ మనకు తెలిసినట్లు ఉంటాయి. ఆల్రెడీ మొబైల్ యూజ్ చేయడం వచ్చే వాళ్ళకైతే కైన్ మాస్టర్ ఎడిటింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అందుకే యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ మన ఫోన్లో యూట్యూబ్ అనేది ఉంటుంది కాబట్టి మనకు కావాల్సింది పిక్సెల్ యాప్ అనమాట. Next YT studio, next KineMaster, ఈ 3 apps ఉంటే మనకి యూట్యూబ్ స్టార్ట్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దానికి ఎటువంటి భయము లేదనమాట. ఈ 3 apps ఉంటే చాలు. నెక్స్ట్ వన్ వచ్చేసి యూట్యూబ్ మనకి ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలియదు కదా. సో యూట్యూబ్ మనకి ఎలా క్రియేట్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనకి యూట్యూబ్ యాప్ ఉంటుంది కదా. ఆ యూట్యూబ్ యాప్ ఓపెన్ చేయగానే ప్లస్ సింబల్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి యూట్యూబ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ప్రొఫైల్ అనేది వస్తుంది. ప్రొఫైల్లో మన జీమెయిల్ పెట్టుకుని జీమెయిల్తో లాగిన్ అయినాక మన డీటెయిల్స్ అన్నీ మనం ఒకవేళ ఛానల్ క్రియేట్ చేసుకోవాలంటే మన ఛానల్కి ఏ నేమ్ ఇచ్చుకుంటే బాగుంటుంది అనేది చూసుకొని అక్కడైతే మన నేము, లాగిన్, మన మెయిల్ ఐడితో లాగిన్ అయితే చాలు అనమాట. మన ఛానల్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇంకా అప్పటి నుంచి అయితే మనం ఏ వీడియోస్ అయినా అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ వీడియోస్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వీడియోస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంతేనండి. యూట్యూబ్ కొత్తగా ఎవరైనా చెయ్యాలి అనుకునే వాళ్ళు టైం వేస్ట్ చేసుకోకుండా యూట్యూబ్ ఎలా చేయాలి అని అన్నీ ఆలోచించకుండా యూట్యూబ్ కోసం అయితే ఈ 3 apps అయితే డౌన్లోడ్ చేసుకోండి. KineMaster, YT studio, next pixel lab అనమాట. ఈ 3 apps అనమాట. కైన్ మాస్టర్ అనేది వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి, మనం ఏ వీడియో లెంత్ వీడియో తీసుకున్నా నెక్స్ట్ మధ్య మధ్యలో ఏవైనా డిస్టర్బింగ్ వస్తాయి కదా, సో అలా డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే అవన్నీ కట్ చేసి ఎడిటింగ్ చేసుకోవడానికి అనమాట కైన్ మాస్టర్ యాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిక్సెల్ యాప్ అనమాట. ఇది వచ్చేసి మన తమ్మైల్స్ అనేది చాలామంది యూట్యూబ్లో ఎంట్రన్స్ తమ్మైల్ అనేది పెడుతుంటారు కదా, సో అలాంటి తమ్మైల్స్ పెట్టుకోవడానికి వచ్చేసి పిక్సెల్ యాప్ అనమాట. అందులో మనం ఏ తమ్మైల్స్ ఎలా పెట్టుకోవాలనేది మొత్తం సెట్టింగ్స్ అయితే అందులో ఉంటాయి. సో అందులో అయితే మనం ఈజీగా ఎడిటింగ్ చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం వచ్చేసి పిక్సెల్ యాప్ అనమాట. నెక్స్ట్ ఇంకా final one YT studio. YT studio దేనికి అనుకుంటే వైటీ స్టూడియో వచ్చేసి మనము వీడియోస్ డైరెక్ట్గా యూట్యూబ్లో పోస్ట్ చేసామనుకో, పబ్లిక్లో పెట్టి పోస్ట్ చేసామనుకో, సో ఇది డౌన్లోడ్ అయ్యి పబ్లిక్ అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది. దానివల్ల వ్యూస్ కూడా ఎక్కువ రావు, అంతగా బాగోదనమాట అంతగా. అందుకని చెప్పి డైరెక్ట్గా మనం డౌన్లోడ్ ఇందులో పెట్టుకొని వైటీ స్టూడియోలోకి వెళ్ళి వైటీ స్టూడియో నుంచి మనం చేసే వీడియోని అనమాట పబ్లిక్లో పోస్ట్ చేయాలన్నమాట. సో దానికోసం అనేసి నెక్స్ట్ దానిలో ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా నేమ్స్ ఇచ్చుకుంటాం కదా, వీడియో దేనికి సంబంధించింది అంటే వంట చేయడానికి, వంటలకు సంబంధించిందా, లేదా మన ఏదైనా టూర్కి సంబంధించిందా, మన లైఫ్ స్టైల్కి సంబంధించిందా ఏదైనా ఉందనుకో, దాన్ని మెన్షన్ చేసుకోవడానికి అన్నిటికనమాట వైటీ స్టూడియో యూజ్ అవుతుందనమాట. మన పిక్స్, తమ్నైల్స్ ఏవైనా చేంజ్ చేసుకోవడానికి, మార్చుకోవడానికి అన్నిటికీ వైటీ స్టూడియో యూజ్ అవుతుంది. అందుకనే మనము వైటీ స్టూడియోని అయితే యూజ్ చేస్తామన్నమాట. సో ఈ 3 apps ఉంటే YouTube channel అనేది కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. సో ఈ ఇన్ఫర్మేషన్ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నా వీడియో కానీ నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మరి మంచి మంచి వీడియోస్తో, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అండ్ అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.